కవితాగానం సమూహ సభ్యులందరికీ నమస్సులు. కవితాగానంలో ప్రతి పౌర్ణమికి కవితల పోటీని నిర్వహిస్తున్నాము. శ్రీ వీరా gudipally గారి సారథ్యంలో విజేతలకు నగదు బహుమతులను అందిస్తున్నాము. అందులో భాగంగా శ్రావణమాసం పౌర్ణమి కవితల పోటీ ఫలితాలను వీక్షిద్దామా? విశ్వావసునామ సంవత్సరం శ్రావణమాసం పౌర్ణమి కవితల పోటీలో ప్రథమ స్థానంలో నిలిచిన వారు శ్రీ ఉదయగిరి మధుమోహన్ గారు. వీరు 2000 రూపాయల నగదు బహుమతిని గెలుచుకున్నారు. అలాగే ద్వితీయ స్థానంలో ముగ్గురు కవివరులు ఒక్కొక్కరు 300 రూపాయల చొప్పున నగదు బహుమతిని గెలుచుకున్నారు. వీరిలో శ్రీమతి నెల్లూరు వెంకటలక్ష్మి గారు, డాక్టర్ దారల విజయకుమారి గారు, డాక్టర్ వేమూరి సత్యవతి గారు. విజేతలందరికీ అభినందనలు. పోటీని సుసంపన్నం కావిస్తున్నటువంటి మా కవివరులందరికీ శుభాకాంక్షలతో లలితాకృష్ణ.